Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయవల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మన saibaba గారు సాక్షాత్ షిరిడీలో ఉండేటప్పుడు బాబా గారు ఏం మాట్లాడారు అనే విషయాల గురించి ఆయన మాటల్లోనే సాయి పలుకుల్లో మనం ఈరోజు చూద్దామండి. ఇప్పుడు చెప్పబోయే మాటలు, సంభాషణ మొత్తం షిరిడీలో జరిగిన ప్రత్యక్ష ఒక సంఘటనలు అన్నమాట. కాబట్టి ఆలకించి వినండి. నేను ఒక పుస్తకంలో చూసి చదువుతున్నాను, దానివల్ల నేను వివరించి చెప్పలేను. మీరు ఆలకించి వినండి, మీకే అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు చెప్తున్న ఒక సందర్భం ఏంటంటే ఉల్లిపాయలు ఉల్లిపాయల గురించి ఒక సందర్భం వస్తుందన్నమాట. ఒక యోగ విద్యార్థిని బాబా దగ్గరికి తీసుకెళ్తారనమాట. ఆ విద్యార్థి యోగ విషయాలలో బాబాను సంప్రదించాలనుకుంటాడు. కానీ తీరా బాబా దగ్గరికి వెళ్ళేటప్పటికీ బాబా ఉల్లిపాయలు తింటూ ఉంటారు. అది చూసిన ఆ యోగ విద్యార్థి తామసిక ఆహారపదమైన ఉల్లిపాయలు తినే బాబా యోగాలో సహాయపడలేరని తెలిసిందంటే, ఉల్లిపాయలు తింటే యోగాలో సహకరించలేరు అని చెప్పి అనుకుంటుంది అనమాట. అప్పుడు బాబా, నానా ఉల్లిపాయ తినటము చెరువు ఏమీ కాదు, అంటే చెడ్డదేమీ కాదు. తిన్న తమ జీ తిన్న తిన్నదాన్ని జీర్ణం చేసుకున్నప్పుడు మనం ఏదైనా సరే తినచ్చు అని చెప్పి చెప్తారు. బాబా తన ఆలోచనలు తెలుసుకున్న ఆయన తప్పక యోగా అధిపతి అయి ఉండాలి అన్నాడు ఆ యోగి. అంటే యోగా గురించి తెలుసుకోవాలంటే యోగాని యో మాస్టర్ అయి ఉండాలి అని ఆ అమ్మాయి ఉద్దేశం అన్నమాట. అప్పుడు దాసగణు చేత బాబా ఎలా ఉల్లిపాయలు తినిపించాడు అనే ఒక సందర్భం అనేది ఉంటుందండి. సదాచారి అయిన దాసగణు మహారాజ్ ఉల్లిపాయలని అయిష్టపడేవారు. అంటే దాసగణు మహారాజు ఆయన బ్రాహ్మణ్ కదా, కొంతమంది ఉల్లిపాయలు అలాగే వెల్లుల్లి తినరు, అలాంటిది ఆయన ఇష్టపడేవారు కాదన్నమాట. అప్పుడు బాబాగారు దాసగనుతో, ఉల్లిపాయలతో నంజుకొను పులుసు కూర తయారు చేయి, నాకు కొంత భాగం ఇచ్చి మిగిలినది నువ్వు తిన్ను దాసగణు అంటాడు. దాసగణు ఇంకా బాబా మాట అస్సలు కాదనడండి. ఇంకా బాబా ఏం చెప్తాడంటే బాబా దగ్గర అలాగే బాబా అని చెప్పి దాసగణు చెప్పి వెళ్ళిపోతాడు. మర్నాడు దాసగణు ఉల్లి కూర అనేది చేసి ఒక వేలితో వేలితో ఊరికే అట్ట కొనను తాకి ఉల్లిపాయని ముట్టుకొని, అంటే కొనతోని అట్ట ముట్టుకొని ఉల్లిపాయని రుచి చూసి చూసినట్టు ఆ వేలి పెదవి కింది భాగంలో తాకి తాకినట్టు అలా పెట్టుకుంటాడనమాట. తర్వాత ఆ వేలిని తన ముఖాన్ని కడుక్కొని కడుక్కొనేస్తాడు. తర్వాత బాబా దగ్గరికి వెళ్ళినప్పుడు బాబా అడుగుతాడు, దాసగణు నీవు ఉల్లిపాయ తిన్నావా అంటే, ఆ తిన్నాను బాబా అంటాడనమాట. అప్పుడు బాబా తను తిన్నట్లు నటిస్తాడు, కానీ తన వేలితోనే తాకి ఆ పెదవి దగ్గర పెట్టుకొని తర్వాత మళ్ళీ కడిగేసుకుంటాడు అని చెప్పగానే బాబా అంటే స్వయంగా బాబా అక్కడ దాసగణు ఏం చేశాడు అది చూసి చూసినట్లే చెప్తాడనమాట. అది కూడా ఒక ఆశ్చర్యంగా అయ్యో బాబాకి ఎలా తెలుసు అని చెప్పి దాసగణు ఆశ్చర్యపోతాడు. అప్పుడు బాబా, గను నువ్వు నిజంగా ఉల్లిపాయ తినాలి, నటించకూడదు. ఇంకా దాసగణు ఏం చేయలేక సరే సరే బాబా అంటాడనమాట. తర్వాత దాసగణు షిరిడీలో మామూలు రోజుల్లో ఉల్లిపాయ తింటూ ఉండేవాడు. బాబా జీవించినంత కాలం ఆయన మాట కాదనకుండా ఉల్లిపాయను తింటూ ఉండేవాడు. ఒక ఏత ఏకాదశి రోజు మాత్రమే తినేవాడు అనేది కాదన్నమాట. ఇక ఒక ఏకాదశి రోజు మాత్రం కుశబావు అనే ఒకతను, కృష్ణాజీ కాశీనాథ్ జాషి మీర్గావ్కు చెందిన ఆ వ్యక్తి బాబా పక్కన కూర్చో ఉంటాడండి. అప్పుడు బాబా ఈరోజు ఏం తిన్నావు ఆయన అడిగినప్పుడు ఆ కుషిగారు ఏం చెప్తారంటే, ఏమీ తినను, ఈరోజు ఏకాదశి. అప్పుడు బాబా ఏకాదశి అంటే అర్థం ఏంటి? ఉపవాసమునకు రోజు. ఉపవాసం అంటే ఏంటి? అది రోజాస్ లాంటిది బాబా అనగానే, రోజాస్ లాంటిదా? రోజాస్ అంటే ఏంటి అని మళ్ళీ బాబా క్వశ్చన్. అప్పుడు బాబానే చెప్తాడంట, ఉపవాసం అంటారా అనగా ఏమీ తినకూడదు, కందమూలాలు చిలకడ దుంపలు మొదలైనవి తప్ప ఇంకా ఏమి అంటే గడ్డలు దుంపలు తప్ప ఇంకా ఏం తినకూడదా? ఓ కాండం అనగా ఉల్లిపాయ, నువ్వు తింటావు బాగుంది, ఇదిగో ఉల్లిపాయ తిను. ఇంకా కుశ బాబా తనను అనచార ఆహారం తినమని బలవంతం చేస్తున్నారని తెలుసుకొని, బాబా నువ్వు తింటే నేను తింటాను బాబా అని బాబా కొన్ని తింటారన్నమాట. ఇంకా కుషుబాబు కొన్ని తినేస్తారు. ఇంతలో కొంతమంది సందర్శకులు వచ్చి బాబా తమాషా చేయాలనుకున్నారు. అప్పుడు బాబా ఏం చేస్తాడంటే, ఈ బ్రాహ్మణ శబ్దానికి అపశబ్దం మరియు ఎగతాళి చేసే శబ్దంను చూడండి, ఇతను ఏకాదశి రోజున ఉల్లిపాయలు తింటాడు, బాబా బాబా తిన్నారు నేను కూడా తిన్నాను అని ఖుషి చెప్తాడనమాట. అప్పుడు బాబా గారు, లేదు నేను కంద లేక చిలగడ దుంప తిన్నాను చూడండి. అప్పుడు బాబా చిలగడ దుంప బయటికి కక్కతారనమాట. ఈ అద్భుతాన్ని చూసిన కుషుబావు ఆత్రంగా కక్కిన చిలగడ దుంపను ప్రసాదంగా మింగేస్తాడు. అంటే బాబా ప్రసాదంగా ఆయన తీసుకొని బాబా అతన్ని కొట్టి ఇలా అంటాడనమాట, పంచ వంచకుడా ఎందుకు కక్కు తింట కక్కు తింటావు? కానీ ఖుషి ఆ దెబ్బలను లెక్క చేయలేదు. బాబా హృదయాన్ని కదిలించింది అది. అంటే ఎందుకు అలా చేశావు అని బాబాకే నచ్చలేదు. అప్పుడు బాబా ఏంటి అంటే తన అరచేయిని కుష తలపై ఉంచి, నేను నిన్ను దీవిస్తున్నాను, నన్ను తలుస్తూ నీ చేతులు చాపు, నీవు నా ప్రసాదాన్ని పొందుతావు. అప్పుడు కుషబావు తన ఖాళీ చేతులతో ఖాళీ చేతులను పైకెత్తుతాడు. వెచ్చటి విభూది ప్రసాదంగా అతడి చేతిలో పడుతుందండి. దీనిని బాబా ప్రసాద విభూదిగా కుషబావు అందరికీ పంచుతాడనమాట. అలాగే దాదా కేల్కర్ ఉల్లిపాయ సంభవం అనేది ఒకటి ఉంటుంది. దాదా కేల్కర్ అనే అధిక ఉత్సాహం గల బ్రాహ్మణుడు ఉల్లిపాయను అసహించుకుంటూ ఉంటాడు. సాదివాడలోని సందర్శకులను ఇతని చేష్టల అభ్యంతరంగా కల్పించి కలిగించింది.
ఎస్బి నాంచే అత్తగారు ఉల్లిపాయ వాడటం అతనును మాలిన్యంగా తలంచారు. తర్వాత అతన్ని మనవరాలు కండ్లు కలిగినవి. అంటే బాబా చెప్పినట్టు చేసిన దానివల్ల వాళ్ళ మనవరాలకి కళ్ళు లేని ఆమెకు కళ్ళు కలిగి కళ్ళు వచ్చాయన్నమాట. అప్పుడు బాబా బా దాదా కేల్కర్ ఏం చెప్తారంటే, బాబా ఈ బిడ్డకు కండ్లు వచ్చాయి, నేను ఏం చేయాలి? ఉల్లిపాయతో కళ్ళు ఒత్తు, ఉల్లిపాయ కోసం నేనెక్కడికి వెళ్ళాలి బాబా అని కేల్కర్ అనగానే అప్పుడు బాబాగారు ఈ తల్లి దగ్గర తీసుకో అని చెప్పి నాంచే అత్తగారిని చూపిస్తూ చెప్తారనమాట. అప్పుడు నాంచే అత్తగారు, బాబా నేను ఉల్లిపాయ వాడనందుకు దాదా కేల్కర్ నన్ను నిందించాడు, అందుచేత అతనికి ఏమి ఇవ్వటానికి నాకు ఇష్టం లేదు, నీవు ఆదేశిస్తేనే ఇస్తాను అని చెప్తుందనమాట. అప్పుడు బాబాగారు ఇవ్వు అని చెప్పగానే అప్పుడు ఆవిడ ఉల్లిపాయ ఇచ్చి బాబా ఆవిడ ద్వారా దాదా కేల్కర్కు అధిక వైరాగ్యపు గర్వమణిగా ఇస్తాడనమాట. ఇక మరొక అద్భుతమైన విషయాలు అనేవి బాబా చెప్తారండి. మొదట ఆకలిగా ఉన్న వారికి అన్నం పెట్టాలి, తర్వాతే నువ్వు తినాలి. నువ్వు ఎదగాలి అని ప్రయత్నించేటప్పుడు గొడవల నుంచి తప్పించుకున్నట్లయితే దేవుడు నిన్ను రక్షిస్తాడు. అంటే నువ్వు బాగా మంచి స్థాయికి వెళ్ళాలి అనుకున్నప్పుడు జగడాలు వేయకూడదు అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం చెప్తున్నారండి. కీడుకు కీడు బదులవ్వదు, చెడుకు చెడు ఎప్పుడు చెప్పకూడదు. చెడుకు మంచి బదులిస్తే మనకు తిరిగి మంచి అనేది చేకూరుతుంది అని చెప్పి బాబాగారు ఒక మంచి అద్భుతమైన సందేశం అనేది ఇస్తూ ఈ కథ ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. బాబాగారి సాక్షాత్ సంభాషణ, బాబాగారు చెప్పిన సంభాషణ మీకు అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ఇవి కొన్ని కొన్ని ఏంటి అంటే ఎక్స్ అక్కడ ఆ బుక్లో ఉండేది ఒకలాగా ఎక్స్ప్లెయిన్ చేయటం వల్ల అక్కడక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేయటం కొంచెం గజిబిజిలాగా ఉంటుంది. నెక్స్ట్ టైం నేను క్లీన్గా రాసుకొని మన భాషలో అనేది చెప్పడానికి బాబా సందేశాలు ట్రై చేస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.